అండి.
హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా నడుస్తుంది, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ చంద్రబాబు గారు చేసుకుంటూ వెళ్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అసలు ఇవ్వని హామీ ఒకటి అద్భుతమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అది నిన్ననే అనౌన్స్ చేశారు. అదేంటంటే పేదలకి ఇళ్ల స్థలాలు పట్టాలు. అదేంటి, గ్రామాల్లోనేమో 3 సెంట్లు అంటే 150 గజాలు, పట్టణాల్లో 2 సెంట్లు 100 గజాలు. మళ్ళీ ఇస్తూ ఆ పట్టాలు ఇస్తూ వాటిల్లో ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రుణ సాయం కూడా చేస్తున్నారు. రుణ సాయం ఊరికినే కాదు, అప్పుగా ఇస్తున్నారు. వీళ్ళు మంత్లీ ఈఎంఐలు కట్టుకోవాలి, ఇల్లు కట్టేసుకోవచ్చు 4 లక్షలతో. సో ఇది చంద్రబాబు నాయుడు గారు చేసిన అద్భుతమైన కార్యక్రమం కూటమి ప్రభుత్వంలో. ఇప్పుడు జగన్ గారు అప్పట్లో పేదలకి సెంటు స్థలాలని ఇచ్చారు. ఆ సెంటు స్థలాలు అనేది ఇచ్చింది కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. దాని మీద ఓ విపరీతమైన ప్రచారం కూడా చేసుకున్నారు. కానీ తీరా ప్రజలు స్థలాలు శాంక్షన్ అయిన వాళ్ళు వెళ్ళి చూసుకుంటే ఆ స్థలాలన్నీ ఎక్కడో చెరువుల్లాగా మునిగిపోయినాయి, వర్షాలకు మునిగిపోయినాయి, పనికిరాని స్థలాలు, అసలు ఇళ్ళకి కట్టుకొని ఉండటానికి కూడా పనికిరావు. ఆ సెంటు స్థలంలో అసలు పేదవాడు ఇల్లు ఎలా కట్టుకుంటాడో, అందులో ఎంత ఇల్లు వస్తుంది? వాడు ఒక భార్య, ఒక బిడ్డ, ఒక మనిషి, అంటే ముగ్గురు కుటుంబ సభ్యులు ఆ ఇంట్లో ఉండటానికి అసలు పనికి వస్తుందా? దాన్ని ఓ విపరీతమైన ప్రచారం చేసుకున్నారు. పేదల్లో కూడా విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక లెట్రిన్ కానీ ఒక బాత్రూమ్ కానీ సెంట్లో కట్టుకుంటాడు ఆయన ప్యాలెస్లో, మాకు మాత్రం సెంటు స్థలంలో ఇల్లు మొత్తం కట్టుకోమని ఇస్తున్నాడు అని చెప్పి ఆ సెంటు స్థలాలు అందుకున్న వాళ్ళు కూడా ఎవరు ఓట్లు వేయలేదు జగన్మోహన్ రెడ్డికి. ఘోరమైన ఓటమి చెందాడు. ఇప్పుడు చంద్రబాబు గారు మంచి మంచి లొకేషన్స్లో సిటీలో కానీ విలేజెస్లో కానీ ల్యాండ్స్ ఇస్తున్నారు. విలేజెస్లోనేమో 3 సెంట్లు, సిటీల్లోనేమో 2 సెంట్లు. ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఎలా ఉంది పాలన?
జగన్ గారి సంక్షేమం వైసీపీ కార్యకర్తల వారికే.
ఎస్,
చంద్రబాబు సంక్షేమం హద్దులు లేవు. ప్రతి ఒక్కడికి, పేద ప్రజలు ప్రతి ఒక్కడికి చెందింది చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి.
పేద ప్రజలందరికీ
అది ఆల్రెడీ మనం చూసి ఉన్నాం గత ఆయన పాలనలో.
పాలనలో.
ఇప్పుడు అప్పట్లో జగన్ గారి పాలనలో వైఎస్ఆర్ జగనన్న కాలనీలని ఉండేది. ఆ కాలనీలు ఎవరివి? వైఎస్ఆర్సీపీ వాళ్ళవి. అక్కడ పేదోడు ఇల్లు కట్టుకునింది లేదు. ఎందుకు లేదు? అక్కడంతా కుంటల్లోనూ చెరువుల్లోనూ ఊరి బయట, ఏదో ఊరి బయట కట్టారు. అది శ్మశానాల దగ్గర.
శ్మశానాల దగ్గర.
అక్కడ కట్టింది ఎవరికి అక్కడ కట్టేశారు. అక్కడ ఇప్పుడు ఏమైంది? చెత్త చెదారాలు. ఇప్పుడు వర్షాకాలం, వర్షాలు వచ్చి ఊర్లో మందాగే వాళ్ళకు అడ్డాగా మారి ఇలా తయారైంది. ఇప్పటికీ అలాగే ఉన్నాయి, ఇప్పటికీ అలాగే ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ కొన్ని ఇండ్లు ఉండింటే, కట్టి ఉంటే అవి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని మాత్రం నేను స్ట్రాంగ్గా చెప్పగలను.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు ఇవ్వని హామీ ఇది, ఇమ్మీడియట్గా తర్వాత ఆయన చేయొచ్చు, సార్కి ఆ మంచి మనసు ఉంటుంది.
అవును.
కానీ ఇమ్మీడియట్గా ఎందుకు చేశారంటే డబల్ మర్రి జగన్ గారి పరిపాలన కంటే ఎక్కువ సెంట్లు, 3 సెంట్లు ఇచ్చి, ఆయన 1 సెంట్ ఇస్తే ఆయన 3 సెంట్లు ఇచ్చి, ఇటు పట్టణాల్లో కానీ ఇటు పల్లెటూరులో కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడుంటే అక్కడ, ఊరు బయట కాదు ఎక్కడ కాదు, మీరు ఎక్కడుంటే అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ప్లేసులు, సెంట్ల స్థలాలు పెంచాడు. ఇది మనం ఆనందించదగ్గ విషయం ప్రజలు.
ఎస్.
అలాగే సెంట్లు కూడా పెంచాడు, ప్రతి ఒక్కరికి గుర్తించాడు. దీంతో పాటు సార్ ఇక్కడ అసలైన పాయింట్ నాకు ఒకటి చెప్పుకోబుద్ధి అవుతుంది.
చెప్పండి.
అసలు రాజధాని నిర్మాణమే ఓ పక్క మైండ్కి బ్లాక్ అవుతున్న సార్కి పేదోడి ఇంటి నిర్మాణం కూడా ఒకటి అటు జరగాలి, ఇంకోటి ఇటు జరగాలి అనేది ఆలోచన చేయడం అనేది చాలా నాకు హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే సార్ ఒకప్పుడు పెద్దోళ్ళు అనేటోళ్ళు ఇల్లుని కట్టి చూడు, పెళ్లి చేసి చూడని.
ఓకే. అవును.
కానీ పెళ్ళి ఇప్పుడు ఈజీ అయిపోతుంది, ఇల్లు కట్టడమే చాలా గగనం అవుతుంది స్టిల్.
ఓకే. కష్టమవుతుంది. అవును.
ఎందుకు? గత ప్రభుత్వంలో చూసిన ఒక ఎగ్జాంపుల్, జగనన్న కాలనీ ఇల్లులు అంటారు, ఇసుక రేటు మాత్రం ఆకాశాన్ని, కూరగాయల రేటు కంటే ఆకాశం.
అవును. అవును.
ఒకప్పుడు దాన్ని పోల్చేటోళ్ళం, ఇసుక రేట్లు మాత్రం ఆకాశాన్ని అంటుతాయి.
అవును. అవును.
ఈ టీము పేర్లు ప్రచారాలు, ఆ టైము ఇసుక కొనాలంటే పేదోడు బాధలు. ఈ నలిగారు సార్ ఆ ప్రజలు. ఇప్పుడు ఇసుక ఈజీ అయింది, ఆ సెంట్ల స్థలాలు పెరిగాయి, పెద్ద స్థలాలు వచ్చాయి, ఇసుక ఈజీ అయింది.
పెద్ద స్థలాలు వచ్చాయి.
దానికి తోడు సారు గారి నమ్మకం, ఆశ, కృషి ఫలితంగా ప్రధానమంత్రి PMAY Yojana దాని కింద లింకు చేసి ఆ బెనిఫిట్స్ కూడా ప్రజలకు అందివ్వాలని చెప్పేసి రెండు లింకప్ చేసి అందించడం అనేది అసలుకి ఎంత శుభ పరిణామం అంటే ఆ ఇల్లు లేని పేదలకు తెలుస్తుంది సార్.
అవును.
జనాభా పెరుగుతుంది, ఉమ్మడి కుటుంబం అలాగే లేదు. నాకు ఒక ఇల్లు కావాలని కొడుకులు అలా వెళ్ళిపోతున్నప్పుడు 3 ఇల్లు, ఒక కుటుంబానికి ఒక 3 ఇల్లు అంటే ఎలా సార్? ఒక ఇల్లే పడిపోతుంది, పేదోడికి ఉండట్లేదంటే ఆ పేదోడికి ఇంకో ఇల్లు ఇచ్చి నీ స్థలం నీది నీ ఇల్లు ఇంకో ఇల్లు చూడు నీ బిడ్డలకైనా రేపొద్దున, అలా బెనిఫిట్స్ చేకూర్చడం అనేది ఎంతవరకు సాధ్యం సార్?
అవును.
4 లక్షలు.
అవును.
ఇంకా నేను విన్నది ఏంటంటే 60% కేంద్రం, 40% రాష్ట్ర ప్రభుత్వం అన్నారు. 100% ఇవ్వమన్నా చంద్రబాబు నాయుడు గారు సిద్ధం సార్.
అవును.
మీరు మారిన చంద్రబాబు నాయుడు గారు చూస్తారు చూస్తారు అన్నప్పుడు నాకు ఈ దీంతో అర్థమవుతుంది సార్ ఆయన ఏంటో, ఆయన గ్రేట్నెస్ ఏంటో.
ఎస్. ఎస్.
ఇసుకనే కొనలేకపోయినా ఆ ప్రజలు అలాగే ఉన్నాయి సార్.
అవును.
అది గవర్నమెంట్ పథకం ఇవ్వలేదు, ఓన్గా కట్టుకుందామంటే ఇసుక ఇవ్వలేదు అప్పట్లో పేదోడికి.
అవును. అవును.
ఇటు లబ్ధి చేకూరలేదు, అటు ఇసుక లభించలేదు.
అవును. అది అవును.
అలాంటి వాళ్ళని గుర్తొచ్చి సారు ఈ టైంలో మళ్ళీ ఒక ఆశలు చిగురించడం అనేది చాలా ఆయనకు మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకోవాలనిపిస్తుంది సార్.
ఓకే.
ఇది మాత్రం చాలా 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 గొప్ప విషయం.
ఓకే.
ఎందుకంటే ఇల్లు అనేది చాలా పెద్ద ఎమోషన్ సార్ పేదోడికి.
అవును. అవును.
ఇది సార్.
ఇక నుంచి గవర్నమెంట్ ఆలోచన ఏంటంటే ఒక 100 రోజుల్లో 1,25,000 ఇళ్ళు ఇవ్వాలని, ఈ 5 ఏళ్ల పాలనలో దాదాపు 30 లక్షల ఇళ్ళు ఇవ్వాలని పేదవాళ్ళకి.
అలాగా సార్.
ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కట్టిన టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ అన్నీ మరమ్మతులు చేసి అన్నీ పాడుపడిపోయి ఉన్నాయి. అవన్నీ మరమ్మతులు చేసి అవన్నీ కూడా అందించాలని చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేశారు. ఏం చెప్తారు?
ఏడాదిలో ఎంత అన్నారు సార్ మీరు?
1,20,000 మొదటి 100 రోజుల్లో 1,25,000 ఇళ్ళు.
100 రోజుల్లో సార్, 100 రోజుల్లో 1,25,000 సంవత్సరానికి 8.5 lakhs ఇల్లు, 5 yearsకి 4 5 40 లక్షల ఇల్లు, 40 లక్షల ఇల్లు.
అదే 40 లక్షల ఇల్లు. అవును.
పేదోడిని ఇమీడియట్గా ఒక టార్గెట్ కూడా ఫిక్స్ చేసేసారు సార్. ఇసుక ముందే ప్రొసీడ్ చేశాడు ఫ్రీ అని, దానికి బెనిఫిట్స్ కూడా 1 by 1 వచ్చేస్తాయి సార్.
అవును. అవును.
సో పర్టికులర్ ప్లాన్ పెట్టాడు. మీరన్నట్టు టీడ్కో ఇల్లు కూడా ఆ ప్రభుత్వంలో అవి మరమ్మతులు చేపిస్తూనే ఓ పక్క ఈ ప్రాసెస్ కొత్తగా లేని వాళ్ళకి అందని వాళ్ళకి ఇస్తూనే మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బకాయిలు పడ్డ అమౌంట్ను కూడా కడుతూ అందిస్తూ ఈ మూడు ప్రాసెస్ చేయడం ఎంత గ్రేట్ సార్.
ఏమంటారు? అవును. అంటే అప్పుడు ఇల్లు కట్టిన కాంట్రాక్టర్లకి ఆ బకాయిలు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి.
కాంటాక్ట్ పెట్టేశాడు,
అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేయమని చెప్పారు చంద్రబాబు గారు.
క్లియర్ చేయమని చెప్పాడు సార్, ఆపమని చెప్పలేదు.
చెప్పారు. అవును.
అందులో ఒక్క పేదోడికైనా నష్టపోకూడదు, ఒకళ్ళు ఉండింటే లేకపోయింటే అసలు నిజమేదో పక్కన పెడితే ఫస్ట్ బకాయిలు పడ్డారు.
అవును.
సో వాటిని కూడా గుర్తిస్తారు.
అవును.
సో ప్రాసెస్, మూడు ప్రాసెస్లు అనేది ఎంత గ్రేట్ సార్. ఏదైనా ఒక్కరు ఒక పేరు మీద వెళ్తారు, ఒకటి లబ్ధి వస్తుంది అని చెప్పేసి జగన్ లాగా ఒక పేరు వస్తుంది జగన్ అని ఇల్లు అని చెప్పేసి అక్కడ కాలనీ ఒక రాళ్ళే ఉన్నాయి సార్, ఇల్లు లేవు, అవి కుంటలుగా మారినాయి.
అవును.
ఎంత ఆనందించే విషయం సార్.
ఎస్. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సెంటు స్థలంలో ఇల్లు కట్టుకుంటే అది ఎందుకు పనికిరాని స్థలాలు అవి. చిన్న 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 50 గజాలు అంటే చిన్నది, ఒక్క గది కూడా పట్టదు అందులో.
బాత్రూమ్ కట్టుకోవచ్చు.
సో మరి ఇప్పుడు 100 సెంట్లు అంటే 100 గజాలు, 150 గజాలు, గ్రామాల్లోనేమో 150 గజాలు, పట్టణాల్లో 100 గజాలు. పేదలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు కదా.
అవును సార్, చాలా ఆనందంగా ఉన్నారు
మంచి ఇల్లు కట్టుకోవచ్చు. 100 గజాలు అంటే సిటీలో మామూలు విషయం కాదు. 100 గజాలు కొనుక్కోవాలంటే 20 లక్షలు అవుతుంది సిటీల్లో.
సార్. సిటీలో ప్లేస్ వాళ్ళకి అంటే వాళ్ళు సంపాదించుకున్న పేదోడు కొంచెం మధ్యతరగతి వాడు, దిగువ తరగతి నుంచి మధ్య తరగతి సార్, ఆడు కొంచెం కలలు కంటా ఉంటారు పాపం.
అవును అవును
సిటీలో పక్కన ఉన్న పట్టణంలో కొనుక్కుందా అనుకుంటే కూడా లక్షలుగా తయారైంది.
అవును అవును.
ఆ లక్షల్ని కూడా నువ్వు జీవితాంతం కష్టపడి అక్కడ పెట్టడం కంటే సెంట్లు ఇవ్వడం అనేది ఎంత గ్రేట్ సార్.
ఎస్. అవును అవును అవును.
ఎవరైనా ఇస్తున్నారు సార్. ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఇల్లు కొనలేం, అంతేందుకు ఊరు పక్కన ఊర్లో ఒక హైవే పక్కన కొనలేం సెంట్లని, ఎక్కడ కొనలేం సార్.
ఆంధ్రాలో కూడా ఎక్కడ కొనే పరిస్థితి లేదు. ఎస్.
భూమి రోడ్లు చాలా పెరిగిపోయినాయి.
అవును.
ఈయన సార్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అన్నీ అవుతుంటాయి సార్. కానీ సెంట్లు పెంచి ఇవ్వడం అనేది ఎంత గ్రేట్నెస్ సార్.
ఎస్. అవును.
దానికి మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి దానికి మళ్ళీ ఇవ్వడం, ఇసుక ద్వారా ఫ్రీ, మళ్ళీ కట్టుకోవడానికి రుణం, ఇలా ఎంత బెనిఫిట్ సార్ అసలుకి పేదవాడికి ఎంత బెనిఫిట్ సార్.
అవును. పేదవాడికి. ఎస్.
మనకు తెలుస్తుంది సార్, ఇది ఖచ్చితంగా ప్రజలు గుర్తిస్తారు, చాలా ఆనందపడతారు.
అవును. ఓకే.
మనం ఇలాంటి మాటలు ప్రొసీజర్ మనం విన్నామా సార్ గత 5 ఏళ్ళలో?
ఎప్పుడు లేదు.
వినలేదు.
లేదు.
ఊకా వాళ్ళు ప్రచారాలకు తప్పితే, ఆ ప్రచారాలు వాళ్ళ కార్యకర్తలకు తప్పితే
అవును.
మనకు కనిపించింది ఎక్కడ కనిపించలేదు.
లేదు. ఓకే అండి, చూద్దామండి.
అది సార్. సార్
చంద్రబాబు గారి పాలన అయితే అద్భుతంగా నడుస్తుంది. అటు అభివృద్ధి ఇటు సంక్షేమం, రెండు పక్కన రెండు చక్రాలు, బండికి రెండు చక్రాల్లాగా తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని.
రాజధాని నిర్మాణం, సంక్షేమ నిర్మాణం,
రాజధాని, పోలవరం, పరిశ్రమలు వస్తున్నాయి,
పరిశ్రమలు పరుగులు పెడుతున్నాయి సార్.
అన్ని రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉందండి రాష్ట్రం పురోగతిలో. చూద్దామండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా sir. Thank you sir.
Okay అండి. ఓకే.